స్వాగతం. ఈరోజు మనం బౌద్ధధర్మంలోని పంచశీలాల్లో ఒకటైన ఐదవ శీలం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆ అంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండటం గురించి.
అవును, మన దగ్గర ఉన్న సోర్సెస్ ప్రకారం, అంటే బుద్ధవచనం యూట్యూబ్ ఛానల్ బోధనల ప్రకారం, దీన్ని చాలామంది కేవలం మద్యం తాగొద్దు అనే ఒక సింపుల్ రూల్లా చూస్తారు.
నిజమే.
కాని దాని వెనుక ఆ, చాలా లోతైన మానసిక తాత్విక కారణాలున్నాయన్నమాట. అసలు కథ వేరే ఉంది.
అవును, ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ నియమాన్ని కేవలం ఒక నిషేధంగా కాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి బుద్ధుడిచ్చిన ఒక శక్తివంతమైన సాధనంగా చూడాలి.
ఒక సాధనంగానా?
ఉమ్, ఇది మన స్పృహకు, మన విచక్షణకు ఒక రక్షణ కవచంలాంటిది. ఎందుకంటే ఈ మూలాల ప్రకారం మత్తు అనేది ఒక్క తలుపు మాత్రమే. అది తెరుచుకుంటే చాలు, మిగతా అన్ని పాపాలు వరదలా లోపలికొచ్చేస్తాయి.
సరే, దీని కొంచెం వివరంగా చూద్దాం. ఈ బోధనలో సురామేరయ మజ్జ పమాదట్ఠాన వేరమణి సిక్ఖాపదం సమాధియామి అని ఒక ఆ, పాళివాక్యం ఉంది కదా?
అవును.
దాని అర్థం మత్తునిచ్చే ఏమరుపాటుకు కారణమయ్యే అన్నింటి నుండి దూరంగా ఉంటానని ప్రమాణం చేయడం. ఇక్కడ సురాకన్నా పమాద అనే పదం చాలా కీలకమైనదిగా అనిపిస్తోంది.
సరిగ్గా పట్టుకున్నారు.
పమాద అంటే మనం సాధారణంగా ప్రమాదం అనుకుంటాం, కాని ఇక్కడ అర్థం ఏమరుపాటు లేదా స్పృహ కోల్పోవడం అంటున్నారు. ఈ తేడా ఏంటి?
అసలు సమస్య మత్తు పదార్థం కాదు, అది మన మెదడులో కలిగించే ఆ పమాద అనే స్థితి. అంటే హీడ్లెస్నెస్ లేదా మైండ్లెస్నెస్.
మైండ్లెస్నెస్.
అవును, స్పృహతో లేకుండా ఒక రకమైన ఆటోపైలట్ మోడ్లోకి వెళ్ళిపోవడం. బుద్ధుడి దృష్టిలో అత్యంత ప్రమాదకరమైనది అదే. ఎందుకంటే మనసు ఎప్పుడైతే తన నియంత్రణ కోల్పోతుందో మనలోని ఆ నైతిక దిక్సూచి పనిచేయడం ఆగిపోతుంది.
అంటే మనల్ని మనిషిగా నిలబెట్టే ఆ విచక్షణ అనే స్విచ్ ఆఫ్ అయిపోతుందన్నమాట.
సరిగ్గా అదే. ఈ పమాద లేదా ఏమరుపాటు వల్ల కలిగే నష్టాల గురించి ఈ సోర్సెస్లో చాలా స్పష్టంగా చెప్పారు.
అవును, చెప్పారు.
ఈ ఏమరుపాటు వల్ల తక్షణమే నాలుగు రకాల ప్రధాన నష్టాలు కలుగుతాయని ఈ బోధన వివరిస్తోంది. ఇవన్నీ ఒక గొలుసు కట్టులాంటివి.
ఆ నాలుగు నష్టాలు ఏమిటి? అవి మన రోజువారీ జీవితంలో ఎలా కనిపిస్తాయి?
మొట్టమొదటిది పైకి చాలా స్పష్టంగా కనిపించేది ధననష్టం.
డబ్బు పోవడం.
ఇది కేవలం వ్యసనాలకు డబ్బు ఖర్చు చేయడం మాత్రమే కాదు, దాని ప్రభావం ఇంకా లోతుగా ఉంటుంది. ఒక వ్యక్తి తన సంపాదించే సత్తాను కూడా కోల్పోతాడు.
నిజమే, ఉద్యోగం మీద శ్రద్ధ పెట్టలేడు, వ్యాపారంలో సరైన నిర్ణయాలు తీసుకోలేడు.
అవును, చివరికి అప్పుల ఊబిలో కూరుకుపోతాడు. ఆ ఒక్క వ్యక్తితో ఆగదు, మొత్తం కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది.
ఇక రెండవ నష్టం?
రెండవది కలహాలు పెరగడం.
మత్తులో ఉన్నప్పుడు మన మెదడులోని ఫిల్టర్ పనిచేయదు కదా.
అస్సలు పనిచేయదు.
మనసులో ఉన్న చిన్న అసంతృప్తి, కోపం, అనుమానం కూడా అదుపు లేకుండా బయటకొచ్చేస్తాయి. అనవసరమైన వాదనలు, గొడవలు.
చిన్న మాటలే పెద్ద యుద్ధాలకు దారితీస్తాయి. ఇంట్లో, బయట సంబంధాలన్నీ దెబ్బతింటాయి.
అవును, నమ్మకమనేది నాశనమాతుర్ని. ఒకసారి మాట జారితే దాన్ని వెనక్కి తీసుకోలేం కదా. ఇక మూడవది ఆరోగ్యం.
దాని గురించి చెప్పక్కర్లేదు.
ఖచ్చితంగా. మూడవ నష్టం అనారోగ్యం. శరీరం రోగాల నిలయంగా మారుతుంది. కాలేయం, మెదడు, గుండె అన్నీ దెబ్బతింటాయి. ఇది కేవలం శారీరక ఆరోగ్యం కాదు, మానసిక ఆరోగ్యం కూడా.
ఆందోళన, డిప్రెషన్ ఇలాంటివి కూడా.
అవును, మనిషి శారీరకంగా, మానసికంగా బలహీనపడిపోతాడు. ఇక నాలుగవది వీటన్నిటి ఫలితమే.
సమాజంలో గౌరవం పోవడం.
సరిగ్గా చెప్పారు. నాల్గవ నష్టం సమాజంలో మంచి పేరు, గౌరవం కోల్పోవడం. ఒక వ్యక్తి మాట మీద నమ్మకం పోతుంది. బాధ్యతగా ఉంటాడనే భరోసా ఉండదు. దాంతో ప్రజలు అలాంటి వాళ్లకి దూరంగా ఉంటారు.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ బోధనలో ఒక కథను చెప్పారు.
ఆ కథ చాలా ముఖ్యం.
అవును, చాలామందికి హత్య, దొంగతనం లాంటి పెద్ద పాపాలన్నింటికంటే మద్యం సేవించడం చిన్న పాపంగా అనిపిస్తుంది. నేను ఎవరినీ ఇబ్బంది పెట్టడం లేదు కదా, నా డబ్బుల్తో నేను తాగుతున్నాను అనుకుంటారు.
అదే పెద్ద పొరపాటు.
ఆ ఆలోచనే ఎంత ప్రమాదకరమో ఈ కథ కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఆ కథేమిటి?
అది ఈ నియమం యొక్క సారాన్ని పట్టి చూపిస్తుంది. ఒక వ్యక్తి దగ్గరకు కొందరు వచ్చి, నువ్వు ఈ ఐదు పాపాలలో అంటే హత్య, దొంగతనం, అబద్ధం, వ్యభిచారం, మద్యం ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి, తప్పదు అని బలవంతం చేస్తారు.
అబ్బా, భలే ఇరకాటంలో పెట్టారు. ఒక రకంగా చూస్తే అదొక నైతిక గందరగోళం.
అవును, అతను లోతుగా ఆలోచిస్తాడు. హత్య చేయటం మహాపాపం, దొంగతనం చేస్తే ఇతరులకు నష్టం, అబద్ధం, వ్యభిచారం కూడా ఇతరులను మోసం చేయడమే. కాని ఎవరికీ ప్రత్యక్షంగా నష్టం లేదు కదా అని అనుకుంటాడు.
మద్యం తాడితే? అవును.
దాని ప్రభావం నా వరకే పరిమితమని భావించి మిగతా వాటితో పోలిస్తే ఇదే అత్యంత చిన్నది, సురక్షితమైనది అని దాన్ని ఎంచుకుంటాడు.
అక్కడే అతను తప్పులో కాలేశాడు. ఆ ఒక్క నిర్ణయం ఒక డామినో ఎఫెక్ట్లా మిగతా అన్నింటినీ ఎలా పడగొట్టిందో చూద్దాం.
ఖచ్చితంగా. అతను అనుకున్నదొకటి, అయింది మరొకటి. అతను మద్యం సేవించి పూర్తిగా స్పృహ కోల్పోతాడు. అతని విచక్షణ అనే స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఆ ప్రమాద స్థితిలోకి వెళ్ళిపోతాడు.
అవును, ఆ మత్తులో అతను ఏం చేస్తున్నాడో తనకే తెలీదు. తన పక్కింటి కోటిని చూసి దాన్ని దొంగిలిస్తాడు. ఇది రెండవ పాపం.
అంటే ఒక తలుపు తెరిస్తే మిగతా దొంగలందరూ లోపలికొచ్చినట్టు.
అక్కడతో ఆగలేదు. కేవలం దొంగిలించడమే కాదు, దాన్ని చంపి వండుకో తింటాడు.
అంటే హత్య, మొదటి పాపం కూడా చేసేశాడు.
తరువాత ఆ ఇంటి యజమానిరాలు వచ్చి, నా కోడి కనిపించడం లేదు, నువ్వు చూశావా అనడుగుతే, నాకు తెలీదు, నేను చూడ్లేదు అని అబద్ధం చెబుతాడు. ఇది మూడవ పాపం.
అమ్మో!
మూడు పాపాలు జరిగిపోయాయి.
కథ ఇంకా మిగిలే ఉంది. చివరగా మత్తులో ఉన్న అతను ఆ ఇంటి యజమానిరాలిపై అత్యాచారం కూడా చేస్తాడు. ఇది నాలుగవ పాపం.
అయ్యో!
చూడండి, ఏదైతే అత్యంత చిన్న పాపంగా, ఎవరికీ హాని చేయనిదిగా భావించి మొదలుపెట్టాడో ఆ ఒక్క మద్యం సేవనం మిగిలిన నాలుగు మహాపాపాలు చేయడానికి కారణమైంది. స్పృహ కోల్పోవడమనేది అన్ని పాపాలకు ఎలా రహదారి వేస్తుందో చెప్పటానికి ఇదొక శక్తివంతమైన ఉదాహరణ.
ఇది వింటుంటే ఈ నియమం కేవలం వ్యక్తిగత నష్టాలకి పరిమితం కాదనే స్పష్టమవుతోంది. మన చర్యల వల్ల ఇతరులకు ఎంత తీవ్రమైన హాని కలుగుతోందో తెలుస్తోంది. అయితే ఇది కేవలం వ్యక్తిగత, సామాజిక నష్టాలే కాదు, మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తోందని ఈ సోర్సెస్ చెప్తున్నాయి.
అవును, మిథ్యా దిట్టి అనే ఒక పదాన్ని వాడారు. వినడానికి చాలా గంభీరంగా ఉంది. అంటే ఏమిటి? అది ఎందుకంత ప్రమాదకరం?
మనం దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే, మత్తు పదార్థాలు మనసు యొక్క సహజమైన శక్తిని, దాని స్పష్టతను బలహీనపరుస్తాయి. లోతుగా, తార్కికంగా ఆలోచించే సామర్థ్యాన్ని పూర్తిగా దెబ్బతీస్తాయి. ఇది క్రమంగా మిథ్యా దిట్టి, అంటే తప్పుడు దృక్పథం పెరగడానికి బలమైన కారణమవుతుంది.
మిథ్యాదిట్టి అంటే తప్పుడు దృక్పథం. అంటే కేవలం నాస్తికత్వం గురించా, లేక అంతకంటే లోతైన అర్థముందా?
ఇది కేవలం దేవుణ్ణి నమ్మడం, నమ్మకపోవడం అనే విషయం కాదు, దానికంటే చాలా ప్రాథమికమైనది. మిథ్యాదిట్టి అంటే వాస్తవికతను తప్పుగా అర్థం చేసుకోవడం, ముఖ్యంగా కర్మ సిద్ధాంతంపై, అంటే మన చర్యలకు పరిణామాలు ఉంటాయనే నియమంపై నమ్మకం కోల్పోవడం. అర్థమైంది. అంటే నేను ఏది చేసినా చెల్లుతుంది, నన్ను అడిగేవారు లేరు అనే ధోరణి అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇది నైతిక అనిశ్చితి లాంటిది. ఏది చేస్తే ఏంటి, అంతా శూన్యం అనే భావన.
సరిగ్గా అదే. ఈ దృక్పథం పెరిగినప్పుడు మనిషి ఏ పాపం చేయడానికైనా వెనుకాడడు. ఎందుకంటే అతనికి భయం ఉండదు, జవాబుదారీతనమనిపించదు. ఇది అతని ఈ జన్మకే కాక రాబోయే జన్మలకు కూడా అంతులేని కీడు చేస్తోందని ఈ బోధన చెబుతోంది.
అన్నింటికంటే ముఖ్యంగా అది మనసులో ఉన్న శాంతిని, ప్రశాంతతను నాశనం చేస్తుంది.
పూర్తిగా నాశనం చేస్తుంది. ఎప్పుడూ ఒక రకమైన అశాంతితో, అభద్రతతో ఉంటారు.
అయితే ఇక్కడొక ప్రశ్న తలెత్తుతుంది. మరి వైద్యం కోసం వాడే ఆల్కహాల్ ఆధారిత మందుల సంగతేంటి? లేదా స్నేహితులతో కలిసి అప్పుడప్పుడు పరిమితంగా తీసుకునే సోషల్ డ్రింకింగ్ గురించి?
ఇది చాలా మంచి ప్రశ్న.
బుద్ధుడు ఉద్దేశ్యం కేవలం స్పృహ కోల్పోయేంత స్థాయిలో తీసుకోవద్దనేనా, లేక పూర్తిగా దూరంగా ఉండాలనా?
బుద్ధుడి బోధనల యొక్క అసలు ఉద్దేశ్యం ఎప్పుడూ కారణాన్ని అర్థం చేసుకోవడమే. ఇక్కడ అసలు శత్రువు పదార్థం కాదు, అది కలిగించే పమాద లేదా యామరపాటు.
ఓకే.
వైద్యపరమైన అవసరాలకు స్పృహ కోల్పోని రీతిలో వాడేవాటిని పాపంగా పరిగణించరు. అయితే ఐదవ శీలం యొక్క ఉద్దేశ్యం ఆ ఏమరపాటుకు దారితీసే గేట్వేని పూర్తిగా మూసివేయడం. ఎందుకంటే పరిమితి అనేది చాలా ఆత్మాశ్రయమైనది.
ఈరోజు ఒక గ్లాస్తో ఆగిపోవచ్చుగాని రేపు అదే పరిమితి ఉంటుందని గ్యారంటీ లేదు.
నిజమే, ఆ గీత చెరిగిపోవచ్చు.
అందుకే ఆ ప్రమాదానికి దారితీసే మార్గాన్నే మూసివేయడం ఉత్తమమైన రక్షణ అని ఈ శీలం సూచిస్తుంది.
కాబట్టి అంతిమంగా ఈ ఐదవ నియమం యొక్క ఉద్దేశ్యం మనల్ని మనం కాపాడుకోవడమే. మన సంపదను, ఆరోగ్యాన్ని, సంబంధాలను, అన్నింటికన్నా ముఖ్యంగా మన మనశ్శాంతిని, విచక్షణను కాపాడుకోవడం.
సరిగ్గా చెప్పారు. ఇది ఒక రక్షణ కవచం లాంటిది. పమాద అంటే ఏమలుపాటు నుండి మనల్ని కాపాడి ఎల్లప్పుడూ స్పృహతో, ఎరుకతో అంటే అప్పమాదా స్థితిలో ఉండేలా ప్రోత్సహిస్తుంది.
అప్పమాద అంటే హీట్ఫుల్నెస్ లేదా మైండ్ఫుల్నెస్.
అవును, ఈ స్పృహ, ఈ ఎరుక ఉన్నప్పుడే మనిషి ధర్మమార్గంలో స్థిరంగా నడవగలడు.
అంటే ఈ ఐదవ నియమం పాటిస్తే మిగతా నాలుగు నియమాలు, హత్య, దొంగతనం, అబద్ధం, తప్పుడు లైంగిక ప్రవర్తనకు దూరంగా ఉండటం, వాటంతటా అవే పాటించడం చాలా సులభమవుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఎందుకంటే మనం స్పృహతో ఉంటాం కాబట్టి. అందుకే దీన్ని అన్నింటికీ పునాదిలాంటి నియమంగా కూడా కొందరు భావిస్తారు. విచక్షణ ఉన్నప్పుడు మనిషి తప్పు చేయడు. ఆ విచక్షణను కాపాడేదే ఈ శీలం.
ఈరోజు ఈ మూలాలను పరిశీలించిన తర్వాత ఐదవ శీలం అనేది కేవలం మద్యం తాగవద్దు అనే ఒక నియమం కాదని, అది మన స్వీయ నియంత్రణకు, మానసిక స్పష్టతకు ఒక బలమైన పునాది అని స్పష్టమవుతోంది.
అవును, ఇది మనల్ని, మన ప్రవర్తన ద్వారా మన చుట్టూ ఉన్నవారిని కాపాడే ఒక ఆచరణాత్మకమైన లోతైన మార్గం.
దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. మనం రోజూ తీసుకునే ఆహారం, పానీయాలే కాదు, ఈ ఆధునిక ప్రపంచంలో మనం కన్జ్యూమ్ చేసే ప్రతి విషయం.
ఆ అంటే సోషల్ మీడియా రీల్స్, నిరంతరం వచ్చే వార్తల నోటిఫికేషన్లు, ఓటీటీ షోలు.
అవును, ఇవన్నీ. ఇవన్నీ మన స్పృహను ఎలా ప్రభావితం చేస్తున్నాయి?
వీటిలో ఏవి మనల్ని తెలియకుండానే పమాధ అనే ఏమరుపాటు స్థితిలోకి నడుతున్నాయి? ఏవి మనల్ని అప్పమాధ అనే ఎరుకవైపు నడిపిస్తున్నాయి? ఈ తేడాను మనం గుర్తిస్తున్నామా? మన స్పృహపై ప్రభావం చూపే ప్రతి చిన్న విషయం మన జీవిత గమనాన్ని ఎంతగా మార్చగలదో ఆలోచించాల్సిన విషయం.